లైటింగ్ చేయాలి.
ఫుడ్ సరిగ్గా తినకపోవడము, ఆరోగ్యం బాగాలేక బాగా పుష్టిగా ఉండకపోవడం, అట్లాంటి సమస్యలు ఏదైనా ఉంటే దాని పేడ శాంపిల్స్ తీసుకొని వస్తే పేడ పరీక్ష చేసి దాంట్లో ఏ రకమైన నట్టలు ఉన్నాయి, ఆ ఆ రకమైన నట్టలకి మనం ఎటువంటి మెడిసిన్ ఇవ్వాలి అనేది తెలుస్తుంది. వ్యాధి నిర్ధారణ అవుతుంది అన్నమాట. ఇక్కడ మనం వ్యాధి నిర్ధారణ చేసి ఈ రకమైన నట్టలు ఉన్నాయి అని మనం డాక్టర్స్కి చెప్తే వాళ్ళు దానికి తగిన ట్రీట్మెంట్ ఇచ్చి పశువుకి తొందరగా నయమయ్యేలాగా చేస్తారన్నమాట. ఈ పశువులకి minerals test, kidney function test, liver function test అవన్నీ చేస్తాము. వాటికి ఏమైనా మినరల్స్ తక్కువ, మినరల్ డెఫిషియన్సీ, కాల్షియం డౌన్ ఉందా లేదంటే పొటాషియం డౌన్ ఉందా, ఏం ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది ఈ ఈ మిషన్లో చెక్ చేస్తాను.
Your good name madam? Your good name?
Shanti, lab technician, నేను veterinary department lab technician Shanti నా పేరు.
Okay.
ఇది మైక్రోస్కోప్. ఇందులో బ్లడ్ ప్రోటోజోన్స్ కానీ లేదంటే స్క్రేపింగ్స్ అలర్ట్లు ఏమన్నా కూడా వాళ్ళకి ఎడం పెట్టాలా లేదంటే ఏమైనా సమస్యలు ఉన్నా స్క్రేపింగ్స్ అనే శాంపిల్ తీసుకొని ఆ శాంపిల్స్ని మనం శాంపిల్ చేస్తాం. అంటే అది చేస్తే తెలుస్తుంది అనమాట. పారాసైట్స్ అంటారు వాటి. సోరోప్టెస్, మైట్స్ అనే జీవులు ఉంటాయి. ఏవి అని మనకి తెలుస్తుంది మైక్రోస్కోప్ కానీ వేస్తే. దాని మనం మన ట్రీట్మెంట్స్ తొందరగా అట్లనే టీకాలు కూడా చేస్తాము, బ్లడ్ కూడా చెక్ చేస్తాము. ఏమైనా ఉన్నాయా లేదంటే బెబీషియానా, ఫైలేరియానా, అట్లాంటివి ఏ వ్యాధి అనేది మనకి నిర్ధారణ అవడానికి ఈ పరికరం బాగా ఉపయోగపడుతుంది. ఫుడ్ సరిగ్గా తినకపోవడము, ఆరోగ్యం బాగాలేక బాగా పుష్టిగా ఉండకపోవడం, అట్లాంటి సమస్యలు ఏదైనా ఉంటే దాని పేడ శాంపిల్స్ తీసుకొని వస్తే పేడ పరీక్ష చేసి దాంట్లో ఏ రకమైన నట్టలు ఉన్నాయి, ఆ ఆ రకమైన నట్టలకి మనం ఎటువంటి మెడిసిన్ ఇవ్వాలి అనేది తెలుస్తుంది. వ్యాధి నిర్ధారణ అవుతుంది అన్నమాట. ఇక్కడ మనం వ్యాధి ఇందులో మనం ఏబిఎస్టి అని యాంటీబయాటిక్ సెన్సిటివిటీ టెస్ట్ గురించి రన్ చేస్తాం అనమాట. బ్యాక్టీరియాని గ్రోత్ చేసి అందులో ఏ బ్యాక్టీరియా ఉంది అనేది కనుక్కుంటాము. అలాగే వాటికి మనం ఏ యాంటీబయాటిక్ అయితే యూజ్ అవుతుందో అనేది తెలుసుకోవడానికి కొన్ని రకాల యాంటీబయాటిక్స్ వాటికి పెట్టి ఇట్లా మీడియా ప్రిపరేషన్ చేసుకొని వాటికి యాంటీబయాటిక్స్ పెట్టుకుంటాము. ఈ విధంగా యాంటీబయాటిక్స్ పెడతాం అనమాట. పెట్టేసి వాటికి ఏ యాంటీబయాటిక్ అయితే పనిచేస్తుందో ఆ యాంటీబయాటిక్ని మనం పశువుకి ప్రిఫర్ చేస్తాం అన్నమాట. ఈ యాంటీబయాటిక్స్ వాడడం వల్ల పశువుకి తొందరగా కోలుకుంటుంది. వేరే వేరే యాంటీబయాటిక్స్ వాడకుండా కరెక్ట్ రిజల్ట్ ఉంటుంది, కరెక్ట్గా ట్రీట్మెంట్ కూడా బాగుంటుంది, పశువు తొందరగా క్యూర్ అయిపోయి బాగుపడడానికి అవకాశం ఉంటుంది.
ఇందులో మనం ఏబిఎస్టి అని యాంటీబయాటిక్ సెన్సిటివిటీ టెస్ట్ గురించి రన్ చేస్తాం అనమాట. బ్యాక్టీరియాని గ్రోత్ చేసి అందులో ఏ బ్యాక్టీరియా ఉంది అనేది కనుక్కుంటాము.
ఉమ్, ఉమ్,
అలాగే వాటికి మనం ఏ యాంటీబయాటిక్ అయితే యూజ్ అవుతుందో అనేది తెలుసుకోవడానికి కొన్ని రకాల యాంటీబయాటిక్స్ వాటికి పెట్టి ఇట్లా మీడియా ప్రిపరేషన్ చేసుకొని వాటికి యాంటీబయాటిక్స్ పెట్టుకుంటాము. ఈ విధంగా యాంటీబయాటిక్స్ పెడతాం అనమాట.
ఆ,
పెట్టేసి వాటికి ఏ యాంటీబయాటిక్ అయితే పనిచేస్తుందో ఆ యాంటీబయాటిక్ని మనం పశువుకి ప్రిఫర్ చేస్తాం అనమాట.
ఉమ్,
ఈ యాంటీబయాటిక్స్ వాడడం వల్ల పశువుకి తొందరగా కోలుకుంటుంది.
ఉమ్,
వేరే వేరే యాంటీబయాటిక్స్ వాడకుండా కరెక్ట్ రిజల్ట్ ఉంటుంది, కరెక్ట్గా ట్రీట్మెంట్ కూడా బాగుంటుంది, పశువు తొందరగా క్యూర్ అయిపోయి బాగుపడటానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఫుడ్ సరిగ్గా తినకపోవడము, ఆరోగ్యం బాగాలేక బాగా పుష్టిగా ఉండకపోవడం, అట్లాంటి సమస్యలు ఏదైనా ఉంటే దాని పేడ శాంపిల్స్ తీసుకొని వస్తే పేడ పరీక్ష చేసి దాంట్లో ఏ రకమైన నట్టలు ఉన్నాయి, ఆ ఆ రకమైన నట్టలకి మనం ఎటువంటి మెడిసిన్ ఇవ్వాలి అనేది తెలుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వ్యాధి నిర్ధారణ అవుతుంది అన్నమాట. ఇక్కడ మనం వ్యాధి నిర్ధారణ చేసి ఈ రకమైన నట్టలు ఉన్నాయి అని మనం డాక్టర్స్కి చెప్తే వాళ్ళు దానికి తగిన ట్రీట్మెంట్ ఇచ్చి పశువుకి తొందరగా నయమయ్యేలాగా చేస్తారన్నమాట.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
ఈ పశువులకి minerals test, kidney function test, liver function test అవన్నీ చేస్తాము.
ఉమ్,
వాటికి ఏమైనా మినరల్స్ తక్కువ, మినరల్ డెఫిషియన్సీ, కాల్షియం డౌన్ ఉందా లేదంటే పొటాషియం డౌన్ ఉందా, ఏం ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది ఈ ఈ మిషన్లో చెక్ చేస్తాము.
ఉమ్, ఉమ్, ఆ. Your good name madam? Your good name?
Shanti, lab technician, నేను veterinary department lab technician Shanti నా పేరు.
Okay.
ఇది మైక్రోస్కోప్.
ఉమ్,
ఇందులో రెడ్ ప్రోటోజాన్స్ కానీ లేదంటే స్క్రేపింగ్స్ అలర్ట్లు ఏమన్నా కూడా వాళ్ళకి ఎడం లేదంటే ఏమైనా సమస్యలు ఉన్నా స్క్రేపింగ్స్ అనే శాంపిల్ తీసుకొని ఆ శాంపిల్స్ని మనం ఎగ్జామ్ చేస్తాం.
ఉమ్,
అంటే అది చేస్తే తెలుస్తుంది అనమాట. పారాసైట్స్ అంటారు వాటి.
ఉమ్,
సో కార్పోప్టెస్ మైట్స్ అనే జీవులు ఉంటాయి. ఏవి అని మనకి తెలుస్తుంది మైక్రోస్కోప్ కానీ వేస్తే.
ఉమ్,
దాన్ని మనం ట్రీట్మెంట్స్ తొందరగా అట్లనే టీకాలు కూడా చేస్తాము, బ్లడ్ కూడా చెక్ చేస్తాము. ఏమైనా ఉన్నాయా లేదంటే బెబీషియానా, ఫైలేరియానా, అట్లాంటి ఏ వ్యాధి అనేది మనకి నిర్ధారణ అవడానికి ఈ పరికరం బాగా ఉపయోగపడుతుంది.
ఉమ్,
ఫుడ్ సరిగ్గా తినకపోవడము, ఆరోగ్యం బాగాలేక బాగా పుష్టిగా ఉండకపోవడం, అట్లాంటి సమస్యలు ఏదైనా ఉంటే దాని పేడ శాంపిల్స్ తీసుకొని వస్తే పేడ పరీక్ష చేసి దాంట్లో ఏ రకమైన నట్టలు ఉన్నాయి, ఆ ఆ రకమైన నట్టలకి మనం ఎటువంటి మెడిసిన్ ఇవ్వాలి అనేది తెలుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వ్యాధి నిర్ధారణ అవుతుంది అన్నమాట. ఇక్కడ మనం వ్యాధి ఇందులో మనం ఏబిఎస్టి అని యాంటీబయాటిక్ సెన్సిటివిటీ టెస్ట్ గురించి రన్ చేస్తాం అనమాట.
ఆ, ఆ,
బ్యాక్టీరియాని గ్రోత్ చేసి అందులో ఏ బ్యాక్టీరియా ఉంది అనేది కనుక్కుంటాము.
ఉమ్, ఉమ్,
అలాగే వాటికి మనం ఆ, ఏ యాంటీబయాటిక్ అయితే యూజ్ అవుతుందో అనేది తెలుసుకోవడానికి కొన్ని రకాల యాంటీబయాటిక్స్ వాటికి పెట్టి ఇట్లా మీడియా ప్రిపరేషన్ చేసుకొని వాటికి యాంటీబయాటిక్స్ పెట్టుకుంటాము. ఈ విధంగా యాంటీబయాటిక్స్ పెడతాం అనమాట.
ఆ.
పెట్టేసి వాటికి ఏ యాంటీబయాటిక్ అయితే పని చేస్తుందో ఆ- ఆ యాంటీబయాటిక్ని మనం పశువుకి ప్రిఫర్ చేస్తాం అనమాట.
హ్మ్.
ఈ యాంటీబయాటిక్స్ వాడడం వల్ల పశువుకి తొందరగా కోలుకుంటుంది.
హ్మ్.
వేరే వేరే యాంటీబయాటిక్స్ వాడకుండా కరెక్ట్ రిజల్ట్ ఉంటుంది, కరెక్ట్గా ట్రీట్మెంట్ కూడా బాగుంటుంది, పశువు తొందరగా క్యూర్ అయిపోయి ఆ, బాగుపడడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ.
ఇందులో మనం ఏబిఎస్టి అని యాంటీబయాటిక్ సెన్సిటివిటీ టెస్ట్ గురించి రన్ చేస్తాం అనమాట. బ్యాక్టీరియాని గ్రోత్ చేసి ఆ, అందులో ఏ బ్యాక్టీరియా ఉంది అనేది కనుక్కుంటాము.
హ్మ్. హ్మ్.
అలాగే వాటికి మనం ఆ, ఏ యాంటీబయాటిక్ అయితే యూజ్ ఇందులో మనం ఏబిఎస్టి అని యాంటీబయాటిక్ సెన్సిటివిటీ టెస్ట్ గురించి రన్ చేస్తాం అనమాట.
ఆ.
బ్యాక్టీరియాని గ్రోత్ చేసి ఆ, అందులో ఏ బ్యాక్టీరియా ఉంది.
హ్మ్.